చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, సార్, మా అమ్మగారికి ఆస్తి అనేది వాళ్ళ తండ్రి యొక్క ఆస్తిలో నుంచి వాటా పంచుకునేటప్పుడు మా అమ్మగారికి కూడా ఆస్తిలో వాటా ఇచ్చారు. ఇప్పుడు మా అమ్మగారికి మేము ముగ్గురం వారసులం, ముగ్గురం కుమారులం. మా అమ్మ చిన్న కొడుకు వద్ద ఉంటూ ఆ చిన్న కొడుకుకే ఆస్తి ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. మాకు, మిగతా వారసులైన మాకు వాటా కోరే హక్కు లేదా? సో మిత్రులారా, సాధారణంగా మన హిందూ వారసత్వపు చట్టం 1956 ప్రకారంగా మహిళలకు ఆస్తి ఏ రూపంలో వస్తుందో దానిని బట్టి ఆ ఆస్తి వాళ్ళ యొక్క సొంత ఆస్తిగా పిలువబడుతుంది. ఉదాహరణకు ఒక మహిళ బిఫోర్ మ్యారేజ్ ఆమె ఉద్యోగం చేసి సంపాదించుకుంటే ఆమె అది సొంత ఆస్తి. లేదా ఆమెకు మ్యారేజ్ అయిన సందర్భంలో ఎవరైనా ఆమెకు గిఫ్ట్గా ఇస్తే.